అందరికీ నమస్కారం. తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి శ్రీ నారా లోకేష్ బాబు గారు శంఖారావం కార్యక్రమాన్ని స్టార్ట్ చేసి శ్రీకాకుళం నియోజకవర్గం ఈరోజు విచ్చేసిన సందర్భంగా ఒక్క పిలుపు మేరకు నియోజకవర్గం నలుమూలల నుండి గార మండలం, అలాగే రూరల్ మండలం, అలాగే శ్రీకాకుళం పట్టణం నలుమూలల నుండి నాయకులు, కార్యకర్తలు, ప్రజలు, తెలుగుదేశం పార్టీ అభిమానులు, కుటుంబ సభ్యులు పెద్ద ఎత్తున ఈ కార్యక్రమానికి హాజరై జయప్రదం చేసినందుకు ప్రతి ఒక్క తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, కుటుంబ సభ్యులకు, అభిమానులకు అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక పాదాభివందనాలు తెలియజేసుకుంటూ, అలాగే రేపు మనం అన్నా క్యాంటీన్ పునఃప్రారంభించి మూడు వందల రోజు రోజులు పూర్తి చేసుకుంటున్న సందర్భంగా సెవెన్ రోడ్ జంక్షన్లో, అలాగే డే అండ్ నైట్ పాత బస్ స్టాండ్లో సెలబ్రేషన్స్ జరుగుతాయి కనుక నాయకులు, కార్యకర్తలు, అభిమానులు అందరూ కూడా మార్నింగ్ పదిన్నర కల్లా సెవెన్ రోడ్ జంక్షన్ కోట్లకి రావాల్సిందిగా నా యొక్క విన్నపాలు తెలియజేసుకుంటూ, మరొకసారి అందరికీ నా హృదయపూర్వక పాదాభివందనాలు తెలియజేసుకుంటూ సెలవు.